చివరి రోజు నామినేషన్ చివరి రోజు మనం కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రచారం మనం చూస్తున్నాము చివరి రోజు మరి కొద్ది గంటలు మాత్రమే ప్రచారానికి మిగిలిండగా యూసఫ్ కూడా బస్తీ కవర్ చేస్తుండు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ అన్నా నమస్తే అన్న చివరి రోజు ప్రచారం మరి కొన్ని గంటలే ఉంది ఇంకేమైనా కవర్ చేయాల్సిన మాక్సిమం అన్ని కవర్ అయినాయి కవర్ అయినాయి అంతా చాలా బాగుందండి మంచి రెస్పాన్స్ ఇస్తాను మంచి మెజార్టీతో గెలబోతాను గెలుపు కన్ఫర్మ్ అయినట్టు కనబడుతుంది హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజార్టీతో గెలబోతాను సో చివరి రోజు నామినేషన్ చివరి రోజు మనం కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ ప్రచారం మనం చూస్తున్నాము చివరి రోజు మరి కొద్ది గంటలు మాత్రమే ప్రచారానికి మిగిలి ఉండగా యూసఫ్ కూడా బస్తి కవర్ చేస్తుండు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ అన్న నమస్తే చివరి రోజు ప్రచారం మరి కొన్ని గంటలే ఉంది ఇంకేమైనా కవర్ చేయాల్సిన మాక్సిమం అన్ని కవర్ అయినాయి అంత చాలా బాగుందండి మంచి రెస్పాన్స్ ఇస్తారా మంచి మెజార్టీతో గెలబోతుంది గెలుపు కన్ఫర్మ్ అయినట్టు కనబడుతుంది హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజార్టీతో గెలబోతుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి